దేవునికి స్తోత్రం. ప్రియమైన వార్లారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, సహజంగా మనకి కష్టాలు వస్తూ ఉంటాయండి, మనకి శ్రమలు కలుగుతూ ఉంటాయండి. ఆ సమయంలో మనం కృంగిపోకూడదు, ఆ సమయంలో మనం దిగజారిపోకూడదు, ఆ సమయంలో మనము అధైర్యపడకూడదు. ఆ సమయంలో మనం కృంగిపోతే చేతగాని వారిగా మార్చబడతామని పరిశుద్ధ లేఖనాలు సెలవిస్తున్నాయి. చూద్దాము లేఖన భాగము, సామెతల పుస్తకము ఇరవై నాలుగవ అధ్యాయము పదో వచనం మనం చూసినట్లయితే, ఆ శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేతగాని వాడు అవుతావు. శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేతగాని వాడు అవుతావు అంటండి. శ్రమ వచ్చినప్పుడు, శ్రమ సంభవించినప్పుడు మనము కృంగకూడదు. బాధలు కలిగినప్పుడు, దుఃఖ సమయంలో, కష్ట సమయంలో, వేదనలు మనల్ని చుట్టినప్పుడు మనం కృంగకూడదు. ధైర్యం కలిగి ఉండాలి. ధైర్యము కలిగి నిబ్బరము కలిగి మనం ఉండినట్లయితే ఆ సమస్యను జయించుటకు శక్తిని, ఆలోచనను దేవుడు మనకు కలుగు చేస్తాడండి. ఒకసారి దావీదు భక్తుని జీవితంలో సమస్తము కోల్పోయాడండి. భార్య, బిడ్డలను, ఆస్తిని మొత్తం ఒక్క దినాన్ని కోల్పోయాడు. శత్రువులు వచ్చి దోచుకొని వెళ్ళిపోయి ఇల్లు తగలబెట్టేశారండి. భార్య బిడ్డలను సహా తీసుకొని వెళ్ళిపోయారు. దుఃఖ సమయం, శ్రమ ఘడియ. ఆ సమయంలో దావీదు భక్తుడు దేవునిని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. దేవునిని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. అదే సమయంలో తనతో ఉన్నటువంటి వారందరూ దావీదే ఈ యొక్క శ్రమకు కారణం, ఈ దుఃఖానికి కారణమని రాళ్ళు తీసుకొని చంపటానికి సిద్ధమయ్యారండి. ఆ సందర్భంలో దావీదు దేవునిని బట్టి ధైర్యం తెచ్చుకొని, దేవునిని బట్టి ధైర్యం తెచ్చుకొని దేవునికి ప్రార్థన చేశాడండి. వెంటనే దేవుడు ఉత్తరం ఇచ్చాడు. అతను యెహోవాకు మొరపెట్టినప్పుడు, యెహోవా యొద్ద విచారణ చేసినప్పుడు దేవుడు అతనితో మాట్లాడి, వెళ్ళు, నీ వారందరిని మరలా దక్కించుకుంటావని దేవుడు అభయం ఇచ్చినట్లు మనం చూస్తాం. ఓ సహోదరుడా, సహోదరి, నీకు కలుగుతున్నటువంటి కష్టములు, నీకు కలిగినటువంటి శ్రమలు, నువ్వు అనుభవిస్తున్నటువంటి వేదనలను బట్టి నువ్వు కృంగుతున్నావా? అయితే నువ్వు చేతగాని వాడివి అవుతావు, చేతగాని దానివి అవుతావు. దేవునిని బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకో. అది ఏ శ్రమ అయినప్పటికీ, అది మానసిక సంబంధమైన ఒత్తిడ, శరీరం మీద రోగమా, కుటుంబంలో సమస్య, ఉద్యోగంలో సమస్య, లేకపోతే నీకు సంబంధించిన ఏ సమస్య అయినా, కోర్టు కేసులైనా ఏ అయినా, నీకు శ్రమ సంభవించిందా? అయితే నువ్వు కృంగవద్దు, అయితే నువ్వు కృంగవద్దు, అయితే నువ్వు విచారపడవద్దు. దేవునికి ప్రార్థన చేయండి, దేవునికి ప్రార్థన చేయండి. శ్రమ ఘడియలో శ్రమలు సంభవించినప్పుడు నువ్వు కృంగిపోతే చాతగాని వాడిగా మిగిలిపోతావు సహోదరుడా, సహోదరి. అదే శ్రమ గడియలో, అదే బాధలో, అదే వేదనలో నువ్వు దేవునికి మొరపెట్టినట్లయితే, దేవుని యందు విశ్వాసం ఉంచినట్లయితే ఆయన నిన్ను ఆదుకుంటాడండి. ఆయన మీకు సహాయం చేస్తాడండి. ఆయన మిమ్మల్ని ఒడ్డెక్కిస్తాడు ప్రియులారా. ఎందుకంటే మన తండ్రి మనల్ని ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. మన కుమారులు ఎవరన్నా శ్రమలో, కష్టంలో, వ్యాధిలో ఉంటే మనం చూస్తూ ఉంటామండి. ప్రాణము కొట్టుకులాడిద్ది మనకి. మన పిల్లలు ఎవరన్నా ఇబ్బందుల్లో ఉంటే అయ్యో నా బిడ్డ, అయ్యో నా కుమారుడు, అయ్యో నా కుమార్తె అని విలవిల్లాడిపోతాం కదా. మరి మన దేవుడు మనకంటే ఎంతగా ఎక్కువగా మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన ఎంత విలవిల్లాడతారు మనం శ్రమలో ఉంటే, మనం కష్టంలో ఉంటే, మనము వేదనలో ఉంటే. ఒకసారి ఆలోచించండి. మనకు సహాయం చేసేటటువంటి పరలోకపు తండ్రి మనకున్నాడండి. శ్రమ దినమున మీరు కృంగొద్దు, శ్రమ దినమున విచారపడవద్దు, శ్రమ దినమున మీరు దిగులు చెందొద్దు, అధైర్యపడవద్దు. జీవాధిపతి, సర్వాధికారి, ఉన్నవి లేనట్టుగా లేనివి ఉన్నట్టుగా పిలిచేటటువంటి దేవుడు, కాలాలు సమయాలు తన ఆధీనం అందించుకున్నటువంటి దేవుడు, సమస్తమును సాధ్యం చేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటి సృష్టికర్త అయిన దేవుడు మన తండ్రి, మన తండ్రి, మన తండ్రి. ఎలాంటి శ్రమలో కూడా మీరు కృంగొద్దండి. ఎలాంటి వేదన వచ్చినా మీరు కృంగొద్దు. ఎలాంటి దుఃఖమైన, కష్టమైన, నీ స్వయంకృత అపరాధమైన కావచ్చు, వేరే వారు చేసిన తప్పులైనా కావచ్చు, మీ మీద పడవచ్చు, ఏదైనప్పటికీ మీరు కృంగవద్దు. సమస్యను పరిష్కారం చేసి మన సంతోషింపజేసే తండ్రి పరలోకమందు మనకున్నాడు. ఆయనకు ప్రార్థన చేయండి. ఆయన ద్వారా ఈ దుఃఖమును, ఈ శ్రమ నుంచి విడిపించబడి సంతోషభరితులుగా మార్చబడండి. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.